హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి model hands cutting and stitching అండి. మోడల్ హ్యాండ్స్ డబల్ కలర్తో ఎలా వేయాలో చూపిస్తేస్తాను. వీడియో కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. హ్యాండ్ అయితే నేను ముందుగా ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాను. హ్యాండ్ ఎంత పొడవు ఎంత వెడల్పు అనేది ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. హ్యాండ్ పొడవు వచ్చేసి సెవెన్ ఇంచెస్ అండి. వెడల్పు వచ్చేసి ఏడు ఇంచులు, ఆరు ఇంచులు అయితే వన్ ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాను. ఆర్మ్ హోల్ వచ్చేసి అంటే చంక రౌండ్ వచ్చేసి ఏడున్నర, ఒక ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇలా కర్వ్ షేప్ తీసుకుని హ్యాండ్ అయితే రెడీ చేసుకొని పెట్టుకోండి. ఓపెన్ చేస్తే ఇలా ఉందండి. ఇది short hand, three by fourth కాదు, షార్ట్ హ్యాండ్ అండి. ఇలా రెండు ఇంచులు మార్క్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి కిందికి నాలుగున్నర ఇంచుల వరకు మార్క్ చేసుకోవాలి. దీన్ని ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకోవాలి. టేప్ కానీ స్కేల్ కానీ తీసుకొని ఇలా క్రాస్గా పెట్టుకొని ఒక మార్జిన్ వేసుకోండి. వి షేప్ రావాలండి మనకి. మార్క్ చేసుకున్న దాన్ని కట్ చేసుకుందాం. ఓపెన్ చేస్తే ఇలా వి షేప్ వచ్చిందండి. మనం ఏ షేప్ అయినా కట్ చేసుకోవచ్చు, అంటే వి అయినా కట్ చేసుకోవచ్చు, యూ కూడా కట్ చేసుకోవచ్చు. కింద హ్యాండ్ లూజ్ దగ్గర వేయటానికి నేను టూ ఇంచెస్ క్లాత్ తీసుకున్నానండి. అంటే ఇది లైనింగ్ ఫ్యాబ్రిక్. ఇలా రెండు మడతల మీద ఒక స్టిచ్ వేసుకోవాలి. పావు ఇంచు ఖర్చు ఉండే విధంగా చూసుకోండి, ఎక్కువ వద్దు. ఒక స్టిచ్ వేసుకోవాలి బార్కి. ఇప్పుడు ఈ స్టిచ్ వేసుకున్న దాన్ని లోపలికి మడిచి ఇంకో కుట్టు వేయాలి. ఇలా లోపలికి మడుచుకొని పైనే అంటే హ్యాండ్ లూజ్ దగ్గర జస్ట్ కిందన వేయండి, ఎక్కువ వదలొద్దు, దాని కిందే వేసేయండి. ఒక కుట్టు వేసిన తర్వాత ఇలా ఖర్చులు ఏమైనా దారాలు ఉంటే కట్ చేసేసుకోండి. నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది మనకి బ్లౌజ్ హ్యాండ్ వచ్చేసి. ఇలా ఇది పైకి లెగుస్తుంది కదా, ఇది లేచిపోకుండా గట్టిగా స్టిఫ్గా ఉండటానికి నీట్ ఫినిషింగ్ రావడానికి దాని మీద ఒక కుట్టు వేయాలి. ఇప్పుడు డబల్ స్టిచ్ వేసుకున్న తర్వాత నీట్ ఫినిషింగ్ వస్తుందండి హ్యాండ్కి వచ్చేసి. ఇలా ఇంకో లైనింగ్ ఫ్యాబ్రిక్ తీసుకుని, అంటే లైనింగ్ పీసే ఒకటి తీసుకొని ఒకటిన్నర ఇంచులు లేదా రెండు ఇంచులు ఉండే విధంగా తీసుకోండి. ఇలా ఇందాక ఫోల్డ్ చేసుకున్నట్టుగానే డబల్ ఫోల్డ్ చేసుకొని ఇలా ఒక కుట్టు వేయాలి. వి షేప్ తీసుకున్నాం కదా, దానికి మంచి నీట్ ఫినిషింగ్ రావడానికి ఇలా వేస్తున్నాను. ఇలా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి. చిన్న చిన్నగా కట్స్ ఇచ్చుకోవాలి వి షేప్కి. అప్పుడే నీట్గా మనకి ఉల్టా తిరుగుతుంది, లేదంటే పోగులు వస్తుంది. ఇలా తిప్పుకొని ఒక పావించి ఖర్చు వదిలిపెట్టుకొని కుట్టు వేసుకోండి. పావించి వదిలిపెట్టాను, వీడియోలో మీరు గమనించినట్లయితే. ఇక్కడ చిన్న కట్ ఇచ్చుకోండి వి దగ్గర, లేదంటే వి తిరగదు. కుట్టుకునేటప్పుడు ఇచ్చుకోండి, ముందే ఇచ్చేయద్దు. ఇలా వి మొత్తం స్టిచ్ చేయాలి. ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత నేనైతే గ్రీన్ కలర్ ఆపోజిట్ కలర్ తీసుకున్నానండి. క్లాత్ వచ్చేసి మనకి క్లాత్ ఎక్కువ లేదని ఇబ్బంది పడద్దండి. మీరు ఉన్న క్లాత్లోనే టూ త్రీ పీసెస్ని జాయింట్ చేసి వేసుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ two pieces three piece three pieces joint చేశాను. ఇలా జాయింట్ చేసుకొని అది పదకొండు ఇంచుల వరకు తీసుకున్నాను. వెడల్పు వచ్చేసి ఏడున్నర ఇంచుల వరకు ఉండొచ్చు, ఎనిమిది ఇంచుల వరకు తీసుకోండి మీకేమైనా డౌట్ ఉంటే కనుక. దీనికి మధ్యలోకి ఒక మార్జిన్ వేసుకోవాలి. వన్ ఇంచ్ వన్ ఇంచ్కి ఇలా బీస్ ముక్కతోని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత వన్ ఇంచ్ది తీసుకొచ్చి ఇట్లా వన్ ఇంచ్ తీసుకొచ్చి మళ్ళీ ఇలా ఇలా స్టెప్స్ స్టెప్స్గా పెట్టుకోవాలి. ఇలా వన్ ఇంచ్ది ఇటు సైడ్ కూడా సేమ్ అంతే. ఇలా కుచ్చు పెట్టుకోవాలి. ఇలా కుచ్చు పెట్టుకున్న దాన్ని ఒక స్టిచ్ వేసుకోవాలి కదిలిపోకుండా. స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలా కొంచెం ఒక ఖర్చు హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంచేసి మిగతాది కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇటు సైడ్ వచ్చేసి ఇలా ఇలా పెట్టుకోవాలి. ప్లీట్స్ వచ్చేసి మనం త్రీ ప్లీట్స్ పెట్టామండి, అటు త్రీ ఇటు త్రీ వస్తాయి మనకి. అది చూసుకుని ఇట్లా పెట్టేసుకుని ఒక కుట్టు వేసుకోండి. మనకి ఇంకా పిన్స్తో కూడా ఏం పని లేదు, ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇటు సైడ్ కూడా సేమ్ అలాగే అడ్జస్ట్ చేసుకుని ఇలా ప్లీట్స్ జస్ట్ అలా పట్టుకుంటే మనకు ప్లీట్ వచ్చేస్తుందండి, దాని కుచ్చులాగా వస్తుంది. అలా పట్టుకుని పెట్టేసుకుని స్టిచ్ చేసేసుకోవటమే. అదే సిల్క్ క్లాత్ అనుకో, రా సిల్క్ క్లాత్ అనుకో, పిన్స్ పెట్టుకుని స్టిచ్ చేయండి, బాగా వస్తుంది. లేదంటే ఐరన్ చేసినా కానీ బాగానే వస్తుంది, కాకపోతే లో హీట్లో పెట్టి ఐరన్ చేసుకోండి. ఇక్కడ నేను ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఇట్లా కట్ చేసుకున్న తర్వాత దీనికి హ్యాండ్ మనం ఆల్రెడీ కుట్టుకున్నాం కదా, ఆ హ్యాండ్ని తీసుకొచ్చి దీనికి ప్లేస్ చేసేయాలి. ఇలా పెట్టుకోండి. ఒక హాఫ్ ఇంచు కిందకు ఉండే విధంగా చూసుకోండి. ఇప్పుడు వి షేప్ మీద ఒక స్టిచ్ వేసుకోవాలి. గ్రీన్ కలర్ క్లాత్కి వి షేప్ క్లాత్కి రెండు విడిపోకుండా ఒక స్టిచ్ వేయండి. నీట్గా వేయండి, కదిలిపోకుండా. మీకు అవసరమైతే పిన్స్ పెట్టుకోండి. ఇది స్టిఫ్ క్లాతే కాబట్టి నేను పిన్స్ పెట్టట్లేదు. అదే సిల్క్గా మీరు వేస్తున్నట్లయితే కంపల్సరీ పిన్స్ పెట్టుకొని ట్రై చేయండి. ఇందాక మనం కట్ చేసుకున్న పీస్ ఉంది కదా హ్యాండ్లోది, ఆ హ్యాండ్లో పీస్ పెట్టుకొని ఇలా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకుని దాని మీదే ఒక స్టిచ్ వేయండి. వేసుకున్న తర్వాత ఇలా ఖర్చు భాగం అంతా కట్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏమైనా ఎక్స్ట్రా పీసెస్ ఉంటే కట్ చేసేయండి. అంతేనండి, చాలా సింపుల్గా మోడర్న్ హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది మనకి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.